వామ్మో, Hyderabad లో ఒక్క ప్లేస్కి పోవడానికి ఎన్ని దానిలో జర్నీ చేయాల్సి వచ్చింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. Hi friends, welcome back to my channel K-RAMP TALKS. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనం గద్వాల నుంచి అయితే రెండు రోజులు Hyderabad కి అయితే ట్రిప్కి వెళ్ళిపోతున్నాం. ఆ ట్రిప్లో మనం ఏమేం చేసాం, ఎక్కడెక్కడ ప్లేసులు తిరిగాం అనేది ఈ వీడియోలో మీకైతే పూర్తిగా నేనైతే చెప్పేస్తాను. ఈ వీడియోను లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. గద్వాల నుండి స్టార్ట్ అయిపోయాం. గద్వాల నుండి వెళ్ళే క్రమంలో చూడండి ఒకసారి మొత్తం పొలాలు, పొలాల మధ్యలో మంచు, ప్రకృతి చూడడానికి చాలా బాగుంది అని అనిపిస్తుందేమో కానీ అట్లేం లేదు. ఆ చలికి అసలు సీట్లు దొరికలేవు, ఏం దొరికలేవు. ఆ చలికి వణుక్కుంటా అట్టే నిలబడుకొని వీడియో తీస్తున్నాం మనము. ఎందుకంటే క్లైమేట్ కూల్గా వెదర్ బాగుందని తీస్తున్నాం. బట్ అసలు సీట్లే లేవు, ఏం చేయాలో అర్థమవుతలేదు. చలి అయితే ఘోరంగా ఉంది. చూడండి ఒకసారి మీరే మొత్తం మంచు ఎలా కురుస్తుందో. ఈ ట్రిప్లో ఫస్ట్ మనం విజిట్ చేసే ప్లేస్ ఒకటి, ఎందుకంటే అది ఇప్పుడు మన ట్రైన్లోనే వస్తుంది. చూడండి ఒకసారి మీరే, ఇదైతే మన కృష్ణానది ఒడ్డు. ఇది మొత్తం మన కృష్ణానది మొత్తం వాటర్ అయితే మన జూరాల కానుండి అయితే కృష్ణానది వరకు వస్తుంది. ఇక్కడ మొత్తం నీళ్ళు అయితే చాలా ఫ్లో అయితే తక్కువ ఉంది. బట్ ఇక్కడ నుండి మనకి కనిపించే టెంపుల్ ఏదైతే ఉందో అది అగ్రహారం టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్లో శివుని టెంపుల్కి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని ఈ అగ్రహారం నదిలో అయితే స్నానం చేసి అయితే భక్తులు అయితే వెళ్ళిపోతారు. ఇదైతే కృష్ణానది అంటారు మనము. ఈ కృష్ణానదిని అయితే ఫస్ట్ మనం విజిట్ చేసుకుని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇది మొత్తం ట్రైన్లో మనకి జనరల్ బోగీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అందరికీ సీట్లు దొరికి నిలబడుకున్న వ్యక్తులలో కొన్ని కామన్ పాయింట్స్ ఏవేవి ఉంటాయంటే మూడు టైప్స్ ఉంటారు. ఒకరేమో ఎప్పుడెప్పుడు సీట్ నుండి లేస్తారు, మనకి ఎప్పుడెప్పుడు సీటు దొరుకుతాయని ఒకటి చూసుకుంటూ ఉంటారు కొందరు. కొందరేమో మనకి సీట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ ముచ్చట్లు వేసుకుంటూ పోతే చాలు అని కొందరు మాట్లాడుకుంటూ వెళ్తారు. ఇంకా కొందరు అయితే అసలు వాళ్ళ లోకమే వేరు, అసలు ఎప్పుడెప్పుడు స్టేషన్ వస్తుంది, ఎప్పుడెప్పుడు దిగిపోదామని ఆలోచించుకుంటూ ఉంటారు. అంతే చూడండి, ఈ జర్నీలో కొన్ని కొన్ని కామెడీ థింగ్స్ అలా జరిగిపోతుంటాయి. మనమైతే డోర్ దగ్గర నిలబడి సోకులు చేసుకుంటున్నాం. ఈ ఫేస్ చూసుకోవడానికి నాకు నాకు కొన్నిసార్లు సిగ్గు అవుతుంది, అందుకే ఇలా చేస్తా ఒక్కోసారి.
స్మార్ట్గా ఉన్నానా, అందంగా ఉన్నానా? నీకంటే అందంగా ఉండి ఉంటానే.
మనకి ట్రైన్ అయితే క్రాసింగ్ అయితే పడిపోయింది. ఈ క్రాసింగ్లో ప్రతి ఒక్కటి చూడండి ఒకసారి అందరికీ ఇది ఏదో వాళ్ళే ట్రాక్లు ఏదో ఫిట్ చేస్తారులాగా యాడనో ట్రైన్ ఏదో పోతుంటే వీళ్ళు చూస్తున్నట్ట ప్రతి ఒక్కరు కిందకి దిగి ఏదో సైంటిస్ట్ లాగా బిల్డప్లో కొడుతూ ఉంటారు. ట్రైన్లో చూడండి ఒక్కొక్కటి ఎలా మన లవ్ బర్డ్స్ ఎలా పెట్టుకున్నారో, లవ్ you బంగారం అంట.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ట్రైన్ జర్నీ ఫ్లైట్ జర్నీ చాలా దగ్గరగా వెళ్తున్నాయి. చూడండి మీరే, ఫ్లైట్ కూడా చాలా దగ్గరగా వెళ్తుంది. మన ట్రైన్ పక్కనే ఫ్లైట్ వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ట్రైన్ దిగేసి మనం Hyderabad కి అయితే వచ్చేసాం. మనం పోవాల్సిన ప్లేస్కి అయితే బస్సు ఎక్కిపోతున్నాం. చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో. Hyderabad లో ఉన్న దుబాయ్ షేక్ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మన లాంగ్వేజ్ కూడా చేంజ్ చేద్దాం.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
నీ సోకులు బంద్ చేసి ఫస్ట్ రెస్టారెంట్ చూపించరా అని అంటారు, అందుకే చూపిస్తుందా. రెస్టారెంట్ అయితే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే రెస్టారెంట్ కాదు, ఇది ఒక పబ్బు. ఈ పబ్బులో మనకి ఏంటంటే రెస్టారెంట్, పబ్బు, బార్ ఈ మూడు ఉంటాయి. మనమైతే రెస్టారెంట్ దాని కింద ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. దాని పక్కనే పబ్ ఉంటుంది. మనమైతే ఆ పబ్కి పోయి మనం ఎంజాయ్ చేయలేము కాబట్టి అందుకే రెస్టారెంట్లో వచ్చి అలా అలా బిర్యానీ ఆర్డర్ పెట్టి, ఈరోజు సోమవారం కాబట్టి మనమైతే పన్నీర్ బటర్ మసాలా బిర్యానీ ఆర్డర్ పెట్టేసాం. చూడండి మీరు కూడా. వేడి వేడి పన్నీర్ బిర్యానీ అయితే మన దగ్గరికి అయితే వచ్చేసింది. చూడండి దాని నుంచి పొగలు ఎలా వస్తున్నాయో. పెట్టకండి, నాతో పాటు మీకు కూడా తినిపిస్తా, మీరు కూడా తినండి. గో పన్నీర్ బిర్యానీలో ఇది ఫస్ట్ పీస్ మీకే పెడుతున్నా. చూడండి పీస్ ఎలా మంచి మెత్తగా ఉందో. మీలో ఎంతమంది పన్నీర్ బిర్యానీ అంటే ఇష్టం, పన్నీర్ బిర్యానీకి లవర్స్ ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పేస్తారండి. ఇప్పుడైతే మనం బిర్యానీ తినేసి బయటకి అయితే వచ్చేసాం. దీన్ని అరిగేంత వరకు మనం ఒక ప్లేస్కి అయితే పోతున్నాం. ఆ ప్లేస్ ఏదో కాదు, ఇప్పుడు మీకు చూపిస్తా.
ఏమండోయ్, ఇది విన్నారా?
మనకి డీమార్ట్ అయితేనే కరెక్ట్, ఎందుకంటే తిన్న బిర్యానీ మొత్తం డీమార్ట్లో తిరిగితే అరిగిపోతుంది కాబట్టి డీమార్ట్కి అయితే వచ్చేసాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఈ డీమార్ట్లో ప్రతి ఒక్కరిని ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుందంటే ట్రాకులు పట్టుకొని తిరుగుతారు. ఇవి మొత్తం మాల్ మొత్తం వాడు మొత్తం కొనుక్కొని పోయి దానిలో వేసుకొని పోతాం లాగా. కానీ లాస్ట్కి ఆ కౌంటర్ దగ్గరికి వస్తారు కల్లా ఏదో రెండు మూడు వస్తువులు పట్టుకొని ఉంటాడు అని వాళ్ళ గురించి చెప్తున్నా, కానీ నాన్న కూడా అంతేలే. ఇదైతే ఫ్లవర్ సెక్షన్ అనమాట. టీవీ మెయిన్కి ఇంట్లో ఉన్నప్పుడు చూడడానికి బాగుంటాయి ఇలాంటివి. ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి బాగా యూజ్ అవుతాయి దోమల బ్యాట్లు.
ఆపింక నీ సొల్లు.
డీమార్ట్లో ఇవాళ ఫస్ట్ సెక్షన్ ఎందుకు పెడతారు తెలుసా? రిమోట్ కార్లు, బొమ్మలు గిమ్మలు అన్నీ పిల్లలకి అట్రాక్షన్ అయ్యి ఏవో తీసుకుని కూర్చున్న వాళ్ళు మొత్తం ఈ బొమ్మలు పిల్లల్ని తీసుకోవడానికి మాత్రమే అట్రాక్షన్గా పెడతారు వాళ్ళు. వాళ్ళకున్న తెలివి మనకి లేదు, ఏం చేద్దాం. బుడ్డోడి తెలివి చూడండి ఒకసారి ఏం చేస్తున్నాడు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఇదైతే మ్యూజిక్ ప్యానల్. దీని పక్కనే మనదైతే బ్యాట్ సెక్షన్ అయితే ఉంది. క్రికెట్ ఎంతమంది ఆడేవాళ్ళు చిన్నప్పుడు ఇవే బ్యాట్లతోన. ఇప్పుడంటే మనకి బ్యాట్లు అంటే డిజైన్ డిజైన్ బ్యాట్లు వచ్చినాయి. అప్పుడు చిన్నప్పుడు ఇదే బ్యాట్లతోనే మనం ఎక్కువ యూజ్ చేసి ఆడుకునే వాళ్ళం. ఈ బ్యాట్లు ఒక డజను, బాల్స్ ఒక డజను, ఇక్కడ పలా పిల్లోస్ మొత్తం డజను, ఈ చెప్పులు మొత్తం ఇక్కడ ఉన్న దానిలో ఒక డజను, అన్నీ డజన్ డజన్ తీసుకొని పోదాం అనుకున్నా. అమౌంట్ ఉండాలి కదా తీసుకోవాలంటే.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
డీమార్ట్లో షాపింగ్ కంప్లీట్ చేసుకొని రాగానే రాత్రి అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళది అయితే మొయినాబాద్. అక్కడికి ఇక్కడ నుండి బస్సుల్లో వెళ్ళాలి. బస్సు ఉంటే బస్సు, ఆటో ఉంటే ఆటో, ఎలా అయినా వెళ్ళాలి. చూడండి అప్పుడే సిటీలో ఎలా తిరుగుతున్నాయి వాహనాలు. ఓ పిచ్చ పిచ్చ నైట్ మొత్తం ఏ టైం అయినా సరే ఇక్కడ మాత్రం ట్రాఫిక్లో ఎటువంటి చేంజ్ అయితే కనిపించదు మీకైతే. ఒకసారి ఆ వెహికల్ సౌండ్స్ మీరే వినండి.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
మొత్తానికైతే ఆటో అయితే వచ్చేసింది. ఆటోలో అయితే మనమైతే మొయినాబాద్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఆటో జర్నీలో చూడండి మొత్తం చుట్టుపక్కల ఎవ్వరి లైఫ్ కోసం వాళ్ళు పరిగెత్తుతూనే ఉన్నారు. ఈ City Life అంటేనే అంతే, ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ కావడానికి ఎవ్వరు ఎన్నో తిప్పలు పడుతూ ఉంటారు. అదే అండి, తప్పదు ఇంక లైఫ్ అంటే కాంప్రమైజ్ కావాల్సిందే. ఇష్టం వచ్చినట్టు బతకాలంటే బతకలేం. అప్పుడప్పుడు ఇలా ఓ టూ డేస్కి ఒకసారో వన్ మంత్కి ఒకసారో ఇలా మనం ట్రిప్పులకి అలా ఇలా వచ్చి మొత్తం మన సిటీలో ఉన్న కల్చర్ ఏంటి, సిటీ కల్చర్ ఏంటి, City Life ఏంటి అని మొత్తం తెలుసుకొని పోతే బాగుంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఒకేతోన ఉండి రుద్దుకుంటా బతకూడదు ఎప్పటికీ. అందుకే ఇదైతే మనమైతే డే టూ పొద్దు పొద్దున్నే కాఫీ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫస్ట్ కాఫీ తాగైతే మనమైతే జర్నీ స్టార్ట్ చేయాలి ఈరోజు. చూడండి టైము ఫైవ్ ఫైవ్ సిక్స్ అయింది. ఇక్కడ నుంచి మనము ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ మెహదీపట్నం అయితే పోవాలి. మెహదీపట్నం అయ్యాక చూడండి అసలు మార్నింగ్ కరెక్ట్ సిక్స్ అయింది. సిక్స్ ఓ క్లాక్ టైంకి ప్రతి ఒక్కరు సిటీలో ఉన్న లైఫ్ చూడండి ఒకసారి. అందరూ జర్నీలు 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 చేస్తూనే ఉంటారు. అసలు మార్నింగ్ ఎప్పుడైతుందో వాళ్ళకి, ఈవినింగ్ ఎప్పుడైతుందో, తెల్లగా ఎప్పుడైతుందో ఈ సిటీలో ఉన్న వాళ్ళకి ఎవ్వరు కనిపించదు. ఎందుకంటే ఎనీ టైం వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్. మనకి రాజ్భవన్ నుండి అయితే మనకి స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఇదైతే రాజ్భవన్. చూసారా మీరు ఎప్పుడైనా రాజ్భవన్కి మీరు ఎప్పుడైనా వెళ్ళి చూసి ఉండింటే ఒకసారి కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. రాజ్భవన్ నుండి అయితే మనకైతే ఆ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి చక్కగా మనం సీదా వెళ్ళిపోతుంటే మన బాస్ అయితే కనిపించాడు. మన బాస్ని అయితే దర్శనం చేసుకున్నాను. మన బాస్ అంటే ఎవరో కాదండి, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంది. మనకి ఈ టెంపుల్ నుంచి కరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే కేఎఫ్సి ఓన్ బ్రాంచ్ అయితే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్లు ఒక్కొక్కతను ఒకలాగా ఉంటాయి. బట్ అయితే కేఎఫ్సి అయితే ఓన్ బ్రాంచ్ ఇక్కడనే మన దగ్గర అయితే ఉంటుంది. ఇది చూడండి కేఎఫ్సి బ్రాంచ్ అయితే ఇది. కేఎఫ్సి బ్రాంచ్ పక్కనే మనకి prasad max అయితే కనిపిస్తుంది. prasad max మీలో ఎంతమంది చూసేసారు? మనకు పెద్ద పెద్ద మూవీస్ నుండి ఫస్ట్ షోస్ పడేది మొత్తం ప్రసాద్ ఐమాక్స్లోనే. ఈ ప్రసాద్ ఐమాక్స్లో చాలామంది మూవీస్ రివ్యూస్ ఇస్తూ ఉంటారు. మీకు మ్యాక్సిమం యూట్యూబ్ ఛానల్స్ చూస్తే ప్రసాద్ ఐమాక్స్లోనే రివ్యూస్ అయితే మూవీస్ రివ్యూస్ ఇక్కడనే ఇస్తారు. ఇది మనకి అంబేద్కర్ స్టాచ్యూ నియర్ బై అయితే ఉంటుంది. దీని నుంచి చూస్తే అంబేద్కర్ స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరే. అంబేద్కర్ స్టాచ్యూ, ప్రసాద్ ఐమాక్స్ పక్క పక్కనే ఉంటాయి. మీరు ఎవరైనా సిటీకి కొత్తగా వచ్చినప్పుడు అంబేద్కర్ స్టాచ్యూకి వెళ్తే ప్రసాద్ ఐమాక్స్ అయితే కనిపిస్తుంది. ఒకసారి అంబేద్కర్ స్టాచ్యూ, ప్రసాద్ ఐమాక్స్ పక్క పక్కన ఉంటాయి. అయితే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ నుండి మనం ముందరికి వెళ్ళిపోతుంటే మనకి NTR gardens వస్తుంది. NTR gardens, అంబేద్కర్ స్టాచ్యూ, మనకి ప్రసాద్ ఐమాక్స్, రాజ్భవన్ ఇవన్నీ అయితే మనకైతే మొత్తం ఫైవ్ కిలోమీటర్స్ సరౌండింగ్స్లో కనిపిస్తాయి. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్భవన్ ఒకటి. రాజ్భవన్ కానుండి స్ట్రైట్ వస్తే ప్రసాద్ ఐమాక్స్ వస్తుంది. ఆ ఐమాక్స్ నుండి కరెక్ట్ ముందరికి వెళ్తే మనకి అంబేద్కర్ స్టాచ్యూ అయితే వస్తుంది. అంబేద్కర్ స్టాచ్యూ నుండి స్ట్రైట్గా చూస్తే మనకి NTR gardens. ఇవన్నీ మనకి ఒకటే సరౌండింగ్స్లోనే ఫైవ్ కిలోమీటర్ సరౌండింగ్స్లోనే కనిపిస్తాయి.
మనకి దీని అన్ని మిడిల్లో ఒక పార్క్ అయితే ఉంటుంది. ఆ పార్క్ నుండి అయితే మనకు అన్నీ కవర్ చేసుకుంటూ తీస్తా. ఒకసారి మొత్తం చూడండి. ప్రతి ఒక్కటి మన బ్యాక్ సైడ్ అయితే మీరు ప్రతి ఒక్కటి ఐమాక్స్ థియేటర్ కనిపిస్తుంది, అంబేద్కర్ చౌక్ కనిపిస్తుంది, ఎన్టీఆర్ గార్డెన్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నుండి మొత్తం మనకి మొత్తం అన్నీ కవర్ చేసి వస్తాయి. ఇదైతే ఎన్టీఆర్ గార్డెన్స్. మన Hyderabad లో ఫేమస్ అయిన ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే చాలామంది విజిట్ చేస్తారు ఎన్టీఆర్ గార్డెన్స్. ఒకసారి మీరు కూడా ప్రతి ఒక్క ఏరియాని విజిట్ చేసిన తర్వాత ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే ఒకసారి రండి, మంచిగా అయితే ఉంటుంది, రిలాక్సింగ్గా. మన ఫ్లాగ్ చూసుకుంటుందా, మన ఇండియా ఫ్లాగ్ అయితే చూడండి ఒకసారి ఎంత రెపరెపలు ఆడుతుందో. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఎన్టీఆర్ గార్డెన్స్లో చూడడానికి వాతావరణం కానీ కూల్గా, కూల్ క్లైమేట్, మంచి వెదర్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఎన్టీఆర్ గార్డెన్ నుండి కొంచెం దూరం రాగానే మనకైతే ఒక ఎగ్జిబిషన్ అయితే కనిపిస్తుంది. ఇదైతే మన యాక్టర్ కమెడియన్ ఆలీ గారు అయితే ఇదైతే ప్రారంభించారు. ఇదైతే ఎగ్జిబిషన్ అయితే ఎంట్రీ. ఇక్కడ నుండి అయితే ఎంట్రీ పాస్ తీసుకొని అయితే మనం ఇది ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగ్జిబిషన్లో మొత్తం వాటర్ ఫాల్ రైడింగ్స్, మనకి స్కూటర్ రైడింగ్స్, ఈ ఇలాంటివి మొత్తం చాలా వరకు అయితే చాలా రైడ్స్ అయితే ఉన్నాయి లోపల. ఎగ్జిబిషన్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే ఈవినింగ్ టైం అయితే రావాలి. ఈవినింగ్ సిక్స్ నుండి లెవెన్ వరకు అయితే టైమింగ్స్ అంట. మనకి అంతవరకు టైం లేదు కాబట్టి ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి మనం రెండో రోజు కాబట్టి మనం అయితే ఇక్కడ నుండి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఈ రిటర్న్ వెళ్ళిపోయే టైంలో ఇక్కడ చూడండి వాటర్ యూనివర్సల్ మేల్ అంట. ఒక డిఫరెంట్ జోనర్ ఆఫ్ మనకి ఎగ్జిబిషన్లో చాలా బ్యూటిఫుల్ జోనర్ ఆఫ్ అయితే ఇదైతే ఉంది. సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇది వీకెండ్స్లో అయితే మోస్ట్ వర్త్ ప్లేస్ అయితే చెప్తా. మనకి ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్క ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ప్రతి ప్రతిదీ మనకి కావాల్సినవి అయితే ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్లో మనకైతే రైడ్స్ ఎక్కువ ఉన్నాయి. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది రంగురాటాలు కనిపిస్తాయి. ప్లస్ అందులో ఈ ఎగ్జిబిషన్లో దీని ఏమో అంటారు మనకైతే తెలీదు. ఇదైతే మనం అయితే మా సైడ్ అయితే ఇది ముసలాట అంటారు, ఎందుకంటే పైకి కిందికి పోతుంది కానీ ముసలాట అని మేము అంటాం. ఇక్కడ ఉన్న సిటీ వాళ్ళు అయితే సిటీ కల్చర్ బట్టి అయితే ఏమంటారో మనకైతే తెలియదు. ఇది ఎగ్జిబిషన్ పక్కనే ఫోటోలు దిగడానికి మంచి స్పాట్ అయితే ఉంది. ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగొచ్చు. అలాగే ఒక వన్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఈనాడు టెలివిజన్ అయితే వస్తుంది. ఈనాడు టెలివిజన్ అనేది మనకైతే పంజాగుట్టలో అయితే ఉంది. అలాగే ముందుకు పోతే మన గుండంగుల షాప్ అయితే వస్తుంది. డబ్బులు ఎవరికి ఊరికి రావు, గుర్తుపట్టింటారు అప్పుడే ఈ షాప్ పేరు. ఇంకా లాస్ట్కి అయితే మనకైతే ఆకలేస్తుందని అరబిక్ మండి రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. ఈ అరబిక్ మండి రెస్టారెంట్లో ఫస్ట్ అయితే మనం చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఆర్డర్ చేసాం. చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే వచ్చేసింది. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్లో అయితే వాడైతే ఎక్కువ రోస్ట్ చేసి ఇచ్చాడు. మొత్తం స్పైసీ స్పైసీగా రోస్టీగా ఉంది అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే. ఇలా కాదని మనకి అరబిక్ మండి అయితే ఆర్డర్ ఇచ్చేసాం, చికెన్ ఫ్రై మండి. మనది చిన్న లైఫ్ అండి. ఎప్పుడు ఈ లైఫ్లో ఎప్పుడు టెన్షన్స్, జాబ్స్, వర్క్స్, ప్రెజరు అనుకుంటే లైఫ్ని మాత్రం వేస్ట్ చేయకండి. అందులో ఎంతోమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇలాంటి సూసైడ్ వల్ల అది ఏంటంటే లైఫ్ని కొంచెం ఎంజాయ్ చేయండి. అప్పుడప్పుడు బయటకు వచ్చి రిలాక్స్ అవుతూ ఇలా ట్రిప్లకు అలా ఇలా తిరుగుతూ ఉంటే కొంచెం మైండ్ అనేది మనకు కూడా రిలాక్స్ అవుతుంది. నాదైతే ఈ Hyderabad లో ఈ టూ డేస్ ట్రిప్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయ్యింది. ఈ టూ డేస్ ట్రిప్స్ మొత్తం నా ఎక్స్పీరియన్స్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను మీకైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో ఫర్ మోర్ వీడియోస్. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చితే చెప్పండి. ఇలాంటి కంటెంట్తో మీకు మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటా.
కామెంట్లో మీకు కూడా ఈ వీడియో ఎలా ఉంది, ఇంకా ఏమైనా ఎక్స్ప్లోర్ చేసింటే బాగుంటుండే అనేవి ఏమైనా ఉంటే కొన్ని మిస్టేక్లు అయితే నాకు చెప్పండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఆ వీడియోని ఆ మిస్టేక్ చేయకుండా చూసుకుంటా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. లాస్ట్కి పీవీఆర్ సినిమాస్ అయితే చూసి ఆ నుండి ఫోర్ డిఎక్స్లో మన మూవీ అయితే చూసి మొత్తానికి అయితే నా ఈ టూ డేస్ ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాను.